మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని ఆర్ఎన్పి అతిథి గృహం నందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం పెన్షనర్ దినోత్సవం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు పి సారయ్య, ప్రధాన కార్యదర్శి బి రామ్మూర్తి, వెంకటాపురం ప్రభుత్వ వైద్యాధికారి హాజరయ్యారు. మండల శాఖ అధ్యక్షులు కాల్వ సుందర్రావు, కార్యదర్శి కెఎల్ఎన్ ఆచార్యులు సభను నిర్వహించగా ములుగు, ఏటూరు నాగారం, మంగపేట, చర్ల మండల శాఖల అధ్యక్షులు, కార్యదర్శులు హాజరయ్యారు.
ప్రభుత్వము కనీసం వాటిని సవరణ చేసి పెన్షనర్స్ కూడా చనిపోయిన వెంటనే దహన ఖర్చులు ఇచ్చేటటువంటిగా మనం ప్రాతినిధ్యం చేయాల్సినటువంటి అవసరం ఉందని నేను మన జిల్లా అధ్యక్షుల వారికి తెలియపరుస్తున్నా. అట్లాగే మిత్రుల
సందర్భంగా విచ్చేసినటువంటి అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులకి, ఆ, సభ ముందు కూర్చున్నటువంటి సర్వీస్ అండ్ ఫ్యామిలీ పెన్షనర్స్కు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఓకే, నేను ఇక్కడ minimum one and half year నుంచి పనిచేస్తున్నానండి.
ఎక్కువ సమయం ఏం లేదు. ఇప్పుడు ఒక పది నిమిషాల్లో ఇక్కడ భోజనాలు వస్తాయి. ఎవరు దయచేసి మీ భోజనాలు. పాయం కృష్ణయ్య గారు, పెద్దగొల్లగూడెం కాదు, గుమ్మడిగుడ్డి పాయం కృష్ణయ్య గారు రావా. ఇరుప బత్తయ్య గారు గారి తరపున సుందరరావు గారికి అనిల్ గారు అభినందిస్తున్నారు. వారికి అభిమానాన్ని చప్పట్లతో తెలియజేసిన కోరుతూ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈ సందర్భంగా.
సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
వెంకటాపురం మండల కేంద్రంలో పెన్షన్స్ డే సందర్భంగా విచ్చేసినటువంటి జిల్లా అధికారులకు, అట్లాగే మా జిల్లా సంఘ బాధ్యులకు, సోదర మండలాల్లో వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్తోనే ఈ పెన్షన్స్ డే అయిపోతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడటం చాలా ఆనందదాయకం. మరి వచ్చినటువంటి ప్రభుత్వము పెన్షన్ల యొక్క సమస్యల సానుకూల వైఖరి అవలంబిస్తుందనేటువంటి ఆశ మాకుంది. ఈ ప్రభుత్వము మరి గత ప్రభుత్వంలో వదిలిపెట్టినటువంటి మూడు విడతలు డిఏ ఇవ్వడం, అట్లాగే ఇవ్వటం, అట్లాగే పిఆర్సీ కమిటీకి వేసి తప్పకుండా ఆ కమిటీ ద్వారా రిపోర్ట్ తెచ్చుకొని విశ్రాంతి ఉద్యోగులైతే ఉద్యోగస్తులకైతే వీళ్ళందరూ కూడా పిఆర్సీ అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. తప్పకుండా ఆ రకంగా వాళ్ళు ప్రభుత్వం చర్య తీసుకుంటుందనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మరి నూతన ప్రభుత్వానికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ అవకాశం మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ములుగు జిల్లా వెంకటాపురం శాఖలో ఈరోజు మనం అత్యంత ఉత్సాహంగా పెన్షనర్స్ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా పెన్షనర్స్ అందరికీ మరి ఉన్నటువంటి సమస్యలు ప్రభుత్వం మరి సానుకూలంగా మరి స్పందించి సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ముఖ్యంగా పెన్షనర్స్కు ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ పడే విధంగా మరి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాము. మళ్ళీ మాకు రావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వంతో సమానంగా మూడు డిఏలు మాకు వెంటనే మంజూరు చేసి పెన్షనర్లను ఆదుకోవాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. అదే మాదిరిగా పిఆర్సి రిపోర్టు వీలైనంత త్వరగా తెప్పించుకొని మరి అందరికీ కూడా పిఆర్సి నూతన పిఆర్సి వర్తించే విధంగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇవే కాకుండా పెన్షనర్లకు ఇంకా అనేక సమస్యలు ఉన్నవి. ముఖ్యంగా పెన్షనర్లు మరణి మరణించినటువంటి సందర్భంలో డెత్ రిలీఫ్ కాకుండా మరి చాలా లేట్ చేస్తున్నారు. డెత్ రిలీఫ్ వెంటనే చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదే మాదిరిగా మరి డెబ్బై సంవత్సరాలకు డెబ్బై ఐదు సంవత్సరాలకు ఇచ్చేటువంటి అడిషనల్.